కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా బిజేవైఎం ఆధ్వర్యంలో కాగడాల ర్యాలీ. నెల్లూరు, జూలై 26. కార్గిల్ యుద్ధంలో వీరమరణం పొందిన భారత జవాన్ల త్యాగాలను స్మరించుకుంటూ కార్గిల్ విజయ్ దివస్ను పురస్కరించుకుని ఈరోజు బిజేవైఎం జిల్లా అధ్యక్షుడు అశోక్ నాయుడు ఆధ్వర్యంలో కాగడాల ర్యాలీ ఘనంగా నిర్వహించబడింది. ఈ ర్యాలీ వీఆర్సీ సెంటర్ నుండి ప్రారంభమై నగరంలోని ప్రధాన రహదారులపై గాంధీ బొమ్మ వద్ద ముగిసింది. ర్యాలీలో పాల్గొన్న యువత భారత్ మాతాకీ జై, వందే మాతరం అంటూ నినాదాలు చేసి దేశభక్తి జలపాతంలా ఉప్పొంగించారు. కార్యక్రమం పూర్తయిన తర్వాత గాంధీ బొమ్మ వద్ద మౌన ప్రార్థనతో వీరులకు శ్రద్ధాంజలి అర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి కందికట్ల రాజేశ్వరి, జిల్లా ప్రధాన కార్యదర్శి ఏకసిరి ఫణిరాజు, కార్యదర్శి రత్నం నాయుడు, రిటైర్డ్ ఆర్మీ జవాన్లు కుప్ప ప్రసన్న, ముని పిడుగు లోకేష్, గంటా విజయశ్రీ, చిలుక ప్రవీణ్, మస్తాన్ గౌడ్ కుమార్, ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు ప్రసాద్, మస్తాన్ సాంబశివారెడ్డి, మారం కృష్ణ, భట్టు రఘురామయ్య, వెంకటేష్, మాచిరాజు, మదన్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
జనతా పార్టీ నెల్లూరు శాఖ ఆధ్వర్యంలో ఈరోజు కార్గిల్ విజయ్ దివస్ అనే పేరు మీద ఈరోజు మొదటిగా కాలేజీ కృష్ణ చైతన్య కాలేజీలోని సైనికులు ఎవరైతే ఆ రోజు యుద్ధంలో పాల్గొన్నారో ఆ సైనికులంతా తీసుకొచ్చి వాళ్ళకి సన్మానం చేయడం జరిగింది. ఆ తర్వాత 4:30 గంటల నుంచి విఆర్సి సెంటర్ నుంచి గాంధీ బొమ్మ సెంటర్ వరకు కూడా విద్యార్థులు, మాజీ సైనికులు వాళ్ళందరితో కలిసి ర్యాలీ తీయడం జరిగింది. 1999లో ఏ విధంగా అయితే పాకిస్తాను భారతదేశాన్ని దొంగ దెబ్బ కొట్టాలని ప్రయత్నించి ఆ రోజు వాళ్ళు చేసుకున్నటువంటి ఒప్పందాన్ని ఉల్లంఘించి ఏదైతే సియాచిన్ ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో వాళ్ళు ముందుగానే వచ్చి బంకర్లను తయారు చేసుకొని ఏ విధంగా భారత సైన్యాన్ని భారతదేశంలో వాళ్ళు చొరబడాలో వాళ్ళు ముందుగానే ప్లాన్ చేసుకొని వాళ్ళు రావడం జరిగింది. ఈ విధంగా జరుగుతున్న క్రమంలో ఒక గొర్రెల కాపరి వచ్చి దాన్ని చూసి ఈ విధంగా భారత్కు సంబంధించినటువంటి సైన్యానికి వాళ్ళు చెప్పడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఎవరైతే 5-6 మంది సైన్యం ముందెళ్ళి ఇది కరెక్ట్ కాదని చెప్తే వాళ్ళని తీసుకెళ్ళి పాకిస్తాన్లో కూడా పెట్టి వాళ్ళని చంపడం జరిగింది. ఇకపోతే ఆ తర్వాత జరిగినటువంటి యుద్ధంలో దాదాపు మన సైనికులు 250 పైచీలకు సైనికులు మరణించడం జరిగింది. తర్వాత 2 నెలలు దాదాపు 4 రోజులు తక్కువ 3 నెలల పాటు జరిగినటువంటి ఈ యుద్ధంలో మనం విజయం సాధించాము. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగాను విజయం సాధించుకుంటూ వచ్చి, కానీ మనం ఏ విధంగా అయితే మనం 250 పైచిలుకు సైనికులు మరణించారో, పాకిస్తాన్కి సంబంధించినటువంటి కనీసం 1500 మంది సైనికులను మనం మట్టు పెట్టడం జరిగింది. వారిలో తీవ్రవాదులు కూడా అనేక సంఖ్యలో ఉన్నారు. కాబట్టి ఖబర్దార్, ఎప్పుడైనా సరే మీరు భారతదేశం మీదకి దండి ఎత్తాలనుకుంటే మొన్న జరిగినటువంటి <clears throat> operation Sindoor అయితేమి ఏ విధంగా అయినా కానీ మేము తిప్పి కొట్టేదానికి మాకు అవకాశం ఉంది, ఆ శక్తి ఉంది. కాబట్టి ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, మీరు పాకిస్తాన్ వాళ్ళు మీరు దాడి చేయాలంటే మీరు ఏ విధమైనా కూడా మీరు దాడి చేసే అవకాశం ఆస్కారం లేదు. కాబట్టి ఈ విధమైన దొంగ దెబ్బ తీయడం అనేది చాలా బాధాకరం. ఇంత కార్గిల్లో చనిపోయినటువంటి అమర వీరులకు జోహార్లు అర్పించుకుంటూ భారత్ మాతాకే.
నమస్కారం. ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు ఈ కార్గిల్ దివస్, విజయ్ దివస్ సందర్భంగా ఈరోజు మన యువమోర్చా ఆధ్వర్యంలో ప్రొద్దున్నుంచి అనేక కార్యక్రమాలు మన మాజీ సైనికులకి సన్మానాలతో పాటు ఇప్పుడు ఈ కాగడాల ప్రదర్శన కూడా చేయడం జరిగింది. ప్రధాని వచ్చిన తర్వాత ఏదైతే సైనికులు మనల్ని రక్షిస్తున్నారో వారి కోసం వారి ప్రాణాలు అర్పించి మన కోసం, మన దేశ రక్షణ కోసం, మనమందరం సుఖ సంతోషాలతో ఉండడం కోసం మనల్ని కాపాడుతున్నటువంటి వారికి కనీసం వారికి నివాళులు అర్పించే దినంగా కూడా ఇంతకు ముందున్నటువంటి ఏ గవర్నమెంట్ కూడా తలపెట్టలేదు. అటువంటిది మన నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఇలాంటివన్నీ గుర్తుపెట్టుకొని చిన్న చిన్న ఇవి కూడా పెద్దగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. దేశం కోసం ప్రాణాలు అర్పిస్తూ మనందరినీ సుఖ సంతోషాల్లో ఉంచినటువంటి వారి అమర వీరులందరికీ కూడా ఈరోజు నా ప్రగాఢ నివాళులతో పాటు వారి కుటుంబాలకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతాకి.
6 సంవత్సరాల క్రితం జరిగిన కార్గిల్ యుద్ధాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఈరోజు 26వ కార్గిల్ విజయ్ దివస్ జరుపుకోవడం, ఈరోజు కార్యక్రమంలో నెల్లూరు జిల్లాలో కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న వీరుడిగా నాకెంతో సంతోషంగా ఉంది. ఉదయం నుంచి జిల్లా సైనిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ కార్యక్రమంలో, భారతీయ జనతా యువమోర్చా కార్యక్రమంలో కలెక్టర్ గారిని కలవడం, ఆ తర్వాత కృష్ణ చైతన్య కాలేజీలో ఫంక్షన్ చేయడం, తర్వాత మెడికల్ కాలేజీలో విద్యార్థులకు ఎక్స్ప్లెయిన్ చేయడం, ఒక మాజీ సైనికుడిగా నెల్లూరు జిల్లాలో పుట్టినవాడిగా చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాల్ని భారతీయ జనతా పార్టీ నిర్వహించడం చాలా సంతోషం. దీంట్లో ముఖ్యంగా కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న వీరులందరికీ సన్మానించడం, సత్కరించడం కూడా చాలా గొప్ప విషయం. నేను చెప్పేది ఏంటంటే, మా జెండా, మా ఊరు, మా ఊపు, మా బొలుపు. అందుకే నేను అందరి తరఫున అనుకుందలుచుకున్నాను, జై జిల్లా నెల్లూరు, జై ఆంధ్రప్రదేశ్, జై హింద్.
అందరికీ నమస్కారం. నా పేరు అశోక్ నాయుడు, భారతీయ జనతా యువమోర్చా నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు కార్గిల్ అమరవీరులకు నివాళులర్పిస్తూ గత ప్రభుత్వాలు ఎన్నో నిర్లక్ష్యాలు చేసిన మోడీ గారు వచ్చినప్పటి నుంచి గత 2 సంవత్సరాలుగా కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా అమరవీరుల్ని కార్గిల్లో పాల్గొన్న అమరవీరులందరికీ తలుచుకొని వాళ్ళని సన్మానించి వాళ్ళకి తగిన గౌరవం ఇచ్చి అలాగే సాయంత్రం అందరికీ కూడా వాళ్ళందరికీ అమరవీరులకి అందరికీ నివాళులర్పిస్తూ కాగడాల ప్రదర్శన చేయడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా ఈరోజు ఉదయం కాలేజ్లో అందరికీ అమరవీరులందరికీ కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న వాళ్ళందరినీ పిలిచి సన్మానం చేసి అలాగే అమరవీరులకి నివాళులు అర్పించడం జరిగింది. అలాగే యువతకు కూడా కార్గిల్ గురించి వాళ్ళు అక్కడ అనుభవాలు అన్ని సూచనలు అన్నీ కూడా ఆ మాజీ సైనికులందరూ కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం 4 నుంచి ఇక్కడ అందరూ పెద్ద ఎత్తున యువత, అలాగే విద్యార్థులు, పార్టీ సైనికులు, మాజీ సైనికులు అందరూ పాల్గొని ఈ కార్గిల్ విజయ్ దివాస్కి నివాళులర్పిస్తూ అలా కాగడాల ప్రదర్శన చేయడం జరిగింది. అందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు.